ప్రో కబడ్డీ లీగ్ పదవ సీజన్ ప్రస్తుతం జరుగుతుంది. పీకేఎల్ అన్ని సీజన్ల గురించి మాట్లాడితే చాలా మంది రైడర్లు మంచి ప్రదర్శన కనబరిచారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఇప్పటి వరకు పీకేఎల్లో ఆరు వందల కంటే ఎక్కువ రైడ్ పాయింట్లు సాధించిన పద్నాలుగు మంది ఆటగాళ్లు ఉన్నారు. వారిలో ఆరుగురు ఆటగాళ్లు వెయ్యి కంటే ఎక్కువ రైడ్ పాయింట్లు సాధించారు. దబాంగ్ ఢిల్లీ కేసీ కెప్టెన్ నవీన్ కుమార్ పీకేఎల్లో తొంభై ఒక మ్యాచ్ల తర్వాత వెయ్యి ఐదు రైడ్ పాయింట్లను కలిగి ఉన్నాడు. నవీన్ ప్రో కబడ్డీ ట్వంటీ ట్వంటీ త్రీలోనే ఈ ఘనతను సాధించాడు. అతను తన కెరీర్లో తొంభైవ మ్యాచ్లో వెయ్యి రైడ్ పాయింట్లను పూర్తి చేశాడు. పీకేఎల్ చరిత్రలో అత్యంత వేగవంతమైన రైడర్గా రికార్డు సృష్టించాడు. భారత కబడ్డీ దిగ్గజ ఆటగాడు, ప్రస్తుత కెప్టెన్ దీపక్ నివాస్ కూడా నూట యాభై ఏడు మ్యాచ్ల్లో ముప్పై ఐదు సూపర్ టెన్ల సహాయంతో వెయ్యి ఇరవై రైడ్ పాయింట్లు సాధించాడు. పీకేఎల్ ట్వంటీ ట్వంటీ టూలో బెంగాల్ వారియర్స్ తరపున ఆడుతున్న దీపక్ హుడా నవంబర్ ఐదున గుజరాత్ జైంట్స్ పై వెయ్యి రైడ్ పాయింట్లను పూర్తి చేశాడు. పీకేఎల్లో బెంగాల్ వారియర్స్ కంటే ముందు దీపక్ హుడా telugu titans, Puneri Paltan, జైపూర్ పింక్ పాంథర్స్ లో భాగంగా ఉన్నాడు. Pro Kabaddi twenty twenty three వేలంలో దీపక్ హుడాను ఏ జట్టు కొనుగోలు చేయలేదు, అతను అమ్ముడుపోలేదు. పీకేఎల్ చరిత్రలో లెజెండరీ రైడర్లలో ఒకరైన రాహుల్ చౌదరి కూడా అతని పేరు మీద వెయ్యి కంటే ఎక్కువ రైడ్ పాయింట్లను కలిగి ఉన్నాడు. పీకేఎల్ ట్వంటీ ట్వంటీ టూలో ఛాంపియన్ జైపూర్ పింక్ పాంథర్స్ జట్టులో భాగమైన రాహుల్ ఇప్పటి వరకు నూట యాభై మూడు మ్యాచ్లలో నలభై రెండు సూపర్ టెన్లతో సహా వెయ్యి నలభై రెండు రైడ్ పాయింట్లు సాధించాడు. జైపూర్ పింక్ పాంథర్స్ కంటే ముందు రాహుల్ చౌదరి పీకేఎల్ మొదటి ఆరు సీజన్లలో telugu titans జట్టులో భాగంగా ఉన్నాడు. ఆ తర్వాత అతను తమిళ్ తలైవాస్, పునేరి పల్టన్లలో ఒక్కొక్క సీజన్లో పాల్గొన్నాడు. Telugu Titans captain Pawan Kumar Sehrawat కూడా ప్రో కబడ్డీ ట్వంటీ ట్వంటీ త్రీలోనే వెయ్యి రైడ్ పాయింట్లను పూర్తి చేశాడు. ఈ సీజన్లో పాట్నా పైరేట్స్తో జరిగిన మ్యాచ్లో అతను ఈ ఘనత సాధించాడు. పవన్ తన కెరీర్లో నూట పన్నెండు మ్యాచ్లు ఆడాడు. అందులో అతను వెయ్యి అరవై రెండు రైడ్ పాయింట్లను కలిగి ఉన్నాడు. అతను లీగ్ టాప్ త్రీ రైడర్లలో ఒకడు. పీకేఎల్లో ప్రస్తుత బెంగాల్ వారియర్స్ కెప్టెన్ మనిందర్ సింగ్ పేరు మీద వెయ్యి కంటే ఎక్కువ రైడ్ పాయింట్లు ఉన్నాయి. పీకేఎల్ మొదటి సీజన్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్లో భాగమైన మనిందర్ సింగ్ గత ఐదు సీజన్లుగా బెంగాల్ వారియర్స్ జట్టులో భాగంగా ఉన్నాడు. పీకేఎల్లో మనిందర్ సింగ్ నూట ముప్పై ఒక్క మ్యాచ్ల్లో పదమూడు వందల ఇరవై రైడ్ పాయింట్లు సాధించాడు. బెంగాల్ ఎఫ్బీఎం కార్డు ద్వారా ప్రో కబడ్డీ ట్వంటీ ట్వంటీ త్రీ కోసం తన జట్టులో మనిందర్ సింగ్ ను చేర్చుకుంది. ప్రో కబడ్డీ చరిత్రలో అత్యంత విజయవంతమైన రైడర్ డైకింగ్ పర్దీప్ నర్వాల్ పీకేఎల్లో అత్యధిక రైడ్ పాయింట్లను కలిగి ఉన్నాడు. పీకేఎల్లో పర్దీప్ నర్వాల్ ఇప్పటి వరకు నూట అరవై రెండు మ్యాచ్లలో పదహారు వందల ఇరవై ఎనిమిది రైడ్ పాయింట్లు సాధించాడు. ఇందులో రికార్డు ఎయిటీ టూ సూపర్ టెన్లు ఉన్నాయి. పీకేఎల్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో Bengaluru Bulls తరపున అరంగేట్రం చేసిన పర్దీప్ ఆ తర్వాత పాట్నా పైరేట్స్ జట్టులో భాగమయ్యాడు. ప్రస్తుతం అతను యూపీ యోధాకు కెప్టెన్గా ఉన్నాడు. ప్రో కబడ్డీ ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా అదే జట్టుకు ఆడుతున్నాడు.